మన మచిలీపట్నంలో శ్రీనివాస్ నగర్లో ఆర్టీసీ కాలనీలో 2, సర్కారు తోటలో 1, మొత్తం 4 దొంగతనాలు జరగడం జరిగింది గత 2 నెలల్లో వ్యవధిలో. వీటి మీద మన టెక్నికల్ టీమ్ ఏదైతే ఉందో led by ASI Ramakrishna, ASI Srinivasarao and others, ముగ్గురు 9వ తరగతి చదివే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు, శ్రీనివాస్ నగర్ కాలనీకి సంబంధించిన చిన్నపిల్లలు జల్సాలకు అలవాటు పడి, బెట్టింగ్కి అలవాటు పడి వాళ్ళకు సంబంధించిన ఈ బెట్టింగ్కి సంబంధించిన అవసరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు తీర్చడానికి యూట్యూబ్ని ఉపయోగించి ఎలా తాళాలు పగలగొట్టాలి అని చెప్పేసి నేర్చుకోవడం జరిగింది. నేర్చుకొని సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల ప్రాంతంలో వాళ్ళ పిల్లలు మళ్ళీ ఇంట్లో లేరు అని చెప్పేసి తల్లిదండ్రులు అడుగుతారు కాబట్టి 7 నుంచి సాయంత్రం 9 గంటల ప్రాంతంలో ఏ ఇల్లు అయితే తలుపు తాళం వేసిందో చూడటం, ఆ ఇంటి దగ్గర ఉన్న గుణపం కానీ ఏదైనా రాడ్ కానీ తీసుకుని వెళ్ళటం, లేకపోతే అక్కడున్న లోకల్ దాంతో లోపలికి వెళ్ళటం, వాటన్నిటిని అక్కడున్న బంగారం కానీ వెండి కానీ డబ్బులు కానీ ఏముంటే అవి తీసుకోవటం, అవి తీసుకొని ఈ బెట్టింగ్ వాడటం, ఈ బంగారం ఏదైతే ఉందో మా ఇంట్లో తెచ్చిన బంగారం అని చెప్పేసి అని కొంచెం పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం కొంచెం ఇచ్చేసి చిన్న తాడు ముక్కలు ఇటువంటి ఇచ్చేసి అమ్మించడం జరిగింది. ఇది మనం కేవలం టెక్నికల్ ఇన్పుట్తో, మొబైల్ ఇన్పుట్తో పట్టుకోవడం జరిగింది. దీనిలో మొత్తం ఒక 116 గ్రాములు పోతే అందులో సుమారుగా 100 గ్రాములు బంగారం రికవరీ చేశాము. యాజ్ వెల్ యాజ్ 700 గ్రాముల వెండి రికవరీ చేశాము. దీని ద్వారా ఈ మచిలీపట్నంలో తల్లిదండ్రులకి అందరూ నేను విజ్ఞప్తి చేసింది ఏంటి అంటే, చిన్న పిల్లలే కదా అని చెప్పేసి మనం వాళ్ళని తక్కువ అంచనా వేయకండి. వాళ్ళు ఏమేం చేస్తున్నారనేది ఖచ్చితంగా మనకి మానిటరింగ్ ఉండాలి. ఈ రోజు మన పిల్లలు ముగ్గురు చిన్న పిల్లలు, వాళ్ళకి ఏమి అభంశుభం తెలియదు అనుకుంటాము. వాళ్ళు ఇంత పెద్ద నేరం చేశారు. సుమారు 10,20,000 రూపాయలకు సంబంధించిన అసెట్స్ వాళ్ళు దొంగిలించడం జరిగింది. సో దయచేసి తల్లిదండ్రులకి యాజ్ వెల్ యాజ్ టీచర్స్ కూడా నేను అప్పీల్ చేస్తున్నాను, ఖచ్చితంగా మానిటర్ చేయాల్సిన బాధ్యత మనదే, అది మన కాన్స్టిట్యూషనల్ డ్యూటీ కూడా. దయచేసి మానిటర్ చేయండి. ఏదన్నా ఇన్పుట్ ఉంటే ఖచ్చితంగా పోలీసులు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.